శ్రీ గురుభ్యో నమః. Premajyothi master E.K. Master E.K గారి ఆధ్యాత్మిక ప్రస్థానములోని విశేషములను ఎంతో హృదయంగా మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా అవతరణము అనే అధ్యాయంలో మనము ఉన్నాము. రచయిత అయినటువంటి బ్రహ్మశ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు చెబుతూ ఉన్నారు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ ఆఫ్ బాపట్లగా పిలవబడుతూ బాలకృష్ణుడిలాగా అందరి వాత్సల్యాన్ని మన్ననలను పొందారు. అంటే master e.k. గారి బాల్యం గురించి చెప్తున్నారండి. మీ నాన్న నీకు కృష్ణుడని పేరు పెట్టారు, నీవు గోపికల మధ్య తిరుగుట నేర్చుకొనకు, మీ నాన్న నేర్పిన గీతా సమన్వయము లోకమునకిచ్చుట నేర్చుకొనుము అని వారి నాన్నగారి ప్రొఫెసర్ శ్రీనివాస శాస్త్రి అన్న మాటలు వారి అవతార తత్వాన్ని, జీవిత భావి గమనాన్ని సూచించాయి. master e.k. జగద్గురువుగా త్రివిక్రమత్వము పొందిన తరువాత భగవద్గీత మాధుర్యాన్ని స్వదేశ విదేశ శిష్యుల మానసాల్లో వర్షించటమే కాక శ్రీకృష్ణుడిలాగా ప్రాచ్య పాశ్చాత్య దేశాలలోని జీవాత్మలకు విశ్వప్రేమ అనే నవనీతాన్ని, ఆనందానుభూతిని పంచిపెట్టారు. పుంఖానుపుంఖంగా చేసిన ప్రసంగాల రచనల ద్వారా అందరి హృదయాల్లో స్థానాన్ని సంపాదించుకున్నారు. మాస్టర్ గారి రచనా ప్రక్రియ అపూర్వమైనది. గాంగఝరిలా ఆయన శిష్యులకు డిక్టేట్ చేసేవారు. ఆయనకు మూడ్ అవసరం లేదు. డాక్టర్ ధారా రామనాథ శాస్త్రి విశాఖ జనకులంలో ముక్తసస్య అనే గేయకావ్యం గానం చేసినప్పుడు అందరికీ చక్కని అనుభూతి కలిగింది. ఆ సందర్భంగా కులపతి ప్రసంగిస్తూ అన్నారు, సరస్వతి అంటే వ్యక్తం కాకముందు మన లోపల ప్రవహించుచుండు వాక్కు. అది భావంగా ప్రజ్ఞలో అంతఃసరణము చెందితే లోకహితమును గూర్చు మహత్తర కవిత్వ రూపములో వెలువడుతుంది. నేను వారిని అప్పుడు కొంత వివరణ కోరాను. వారు అన్నారు, చైతన్య స్వరూపమైన సరస్వతి వాజేభిర్వాజినీవతి అని వర్ణింపబడినది. సరస్వతి అంటే మనలో వర్తించే చైతన్య స్వరూపము. మన ప్రజ్ఞ ఆమె పట్ల ఎంతగా మేలుకుంటే మన పట్ల ఆమె అంతగా ప్రసన్నమవుతుంది.
అప్పుడు మూడ్ అనే దానితో సంబంధము లేకుండా రచనలు చేయవచ్చు. నాకు రచన చేయడానికి వేరే మూడ్ అంటూ అక్కరలేదు అన్నారటండి మాస్టర్. 1940వ సంవత్సరములో వారికి మాతృవియోగము సంభవించిన కొన్ని రోజుల తరువాత ఒక తెల్లవారుజామున స్వప్నంలో తల్లిగారు కనిపించి వేణుగోపాలుడి విగ్రహాన్ని ఆయనకిస్తూ ఇలా చెప్పారట: నీవు చాలా విద్యావంతుడవు అవుతావు. నీ భారము చూచే బాధ్యత నాది. కుటుంబ బాధ్యతలు నెరవేర్చటంలో నీవు కొన్ని మంచి అవకాశములు వదులుకోవలసి ఉంటుంది. ఎన్నో మహత్తర కార్యాలు సాధిస్తావు అని చెప్పారటండి. పువ్వు పుట్టకనే తావి గుబాళిస్తుంది అన్నట్లు బాల్యంలోనే వారికి ఎదుటి వారిని నిరుత్తరులను చేసే అద్భుత వాక్య విన్యాస వైఖరి అలవడింది. బాపట్లలో బ్రహ్మ సమాజం వారు గుడి బయట నిల్చొని, మేము బ్రహ్మ సమాజ మతస్థులము, దేవుడు అంతటా ఉంటాడని బోధిస్తాము కనుక లోపలికి రాము అన్నారట. అంతటా ఉన్నవాడు గుళ్ళో మటుకు ఉండడా అన్న వారి మాటలు మంత్రాలై గుళ్ళో కూడా ఉంటాడు అనిపింపచేసి వారి చేత ఆలయ ప్రవేశం చేయించాయి. అంటే వాళ్ళన్నారు, భగవంతుడు అంతటా ఉంటాడు అని మా సిద్ధాంతం అయ్యా, అందువల్ల మేము గుళ్ళోకి రామన్నారట. మాస్టర్ అన్నారట, అంతటా అన్నప్పుడు ఆ అంతటాలో ఈ గుడి కూడా ఉందిగా, ఆ అంతటాలో లోపల భగవంతుడి విగ్రహం అంటున్నారే మీరు, అది కూడా ఉందిగా అని చెప్పారట మాస్టారు. వాళ్ళు ఆ మాటలకు కన్విన్స్ అయ్యి ఆలయ ప్రవేశం చేశారటండి. మాటల్ని బాణాల్లాగా గురిపెట్టి దుష్ట నాస్తిక భావాల్ని చీల్చి చెండాడటం వారికి వెన్నతో పెట్టిన విద్య. ఆ విషయంలో ఆయన కోదండరాముడికి సమానుడు. గుడికి వెళ్తేనే భక్తి ఉన్నట్లా అని ఒక సోంబేరి శిష్యుడు అంటే, పోనీ వెళ్ళకపోతే భక్తి ఉన్నట్లా అని నషాళానికి అంటే సమాధానం ఇచ్చారు. ఒక సభలో వారిని అధ్యక్షులు ఇలా ప్రశ్నించారు, ఇంతకు మీరు కృష్ణమాచార్యులు గారా కృష్ణాచార్యులు వారా? కృష్ణాచార్యులుగా మార్చుకుంటే మాకు సంతోషము, అలా అంగీకారము కాకపోతే కృష్ణమాచార్యులు అనేది వ్యాకరణ విరుద్ధము అని ఒప్పుకోవాలి. మహాపండితులు వ్యాకరణ దోషమున్న పేరుతో పిలిపించుకోవటానికి అంగీకరిస్తారా? అంగీకరించకపోతే మీ పేరు ఏ విధంగా వ్యాకరణ సమ్మతమో సమర్థించుకోవాలి అన్నారటండి. అంటే ఏమన్నారు వాళ్ళు అంటే, కృష్ణమాచార్యులు అనేటువంటిది వ్యాకరణపరంగా ఒప్పుకోరటండి.
కృష్ణాచార్యులు అంటే మా తీసేస్తే గనక కృష్ణాచార్యులు ఉంటే గనక అది వ్యాకరణ పరంగా సమ్మతమట. అప్పుడు మాస్టర్ గారు అన్నారు, కృష్ణమాచార్యులు అనేది వ్యాకరణ సమ్మతమా కాదా అనే జిజ్ఞాస వ్యాకరణ పండితులకు వదిలేస్తున్నాను. కానీ మా విహీనముగా అంటే మా లేకుండా అనండి, మా విహీనముగా వ్యవహరించటానికి అంగీకరించను. మా అంటే లక్ష్మీదేవి. ఏ దేవుడైనా ప్రత్యక్షమై నీకు వ్యాకరణం కావాలా లక్ష్మీదేవి కావాలా అని అడిగితే లక్ష్మీదేవినే కోరుకుంటాను, కానీ వ్యాకరణాన్ని కోరుకునేటంత వెర్రివాణ్ణి కాను. ఎదుటివారు ఎంత ఉద్దండ పండితులైనా సరే వారి ముందు చిత్తు కావలసిందే. అది వారి సమయస్ఫూర్తి. గుంటూరు కొత్తపేట ఆంజనేయ స్వామి గుడిలో రామాయణ గోష్ఠి జరిగింది. బ్రహ్మశ్రీ జమ్మలమడక మాధవరామ శర్మ వాల్మీకిగా వ్యవహరిస్తూ, నేను మంత్రయోగ రహస్యాలన్నీ సుందరకాండలో కూర్చిపెట్టాను అన్నారు. అంటే ఆయన అప్పుడు వాల్మీకి పాత్రలో ఉన్నారండి. ఆ వాల్మీకి పాత్రలో ఉన్న ఆయన ఏమన్నారు? నేను మంత్రయోగ రహస్యాలన్నీ సుందరకాండలో కూర్చిపెట్టాను అన్నారట. అప్పుడు మాస్టర్ ఏం చెప్తారో చూద్దామండి. కిష్కింధకాండ మీద మాట్లాడబోయే మాస్టర్ గారు నవ్వుతూ, ఏమయ్యా వాల్మీకి, ఈ మధ్య ఇంగ్లీషు నేర్చుకొని అబద్ధాలాడటం ప్రారంభించావు. కిష్కింధకాండలో నిహితం చేసిన మంత్రరహస్యాల సంగతి ఏమిటి, మరచిపోయావా అని ప్రారంభించి అద్భుతమైన రీతిలో కిష్కింధకాండలోని మంత్రయోగ రహస్యాలను మధుర గంభీరంగా వివరించారు. భగవద్గీత హింసా మార్గాన్ని బోధిస్తుంది. అహింసను కోరిన అర్జునుణ్ణి హింసకు ప్రేరేపించి అతని స్వాతంత్ర్యాన్ని హరించి యుద్ధము చేయించాడు శ్రీకృష్ణుడు. కనుక వ్యక్తి స్వాతంత్ర్యాన్ని హరించే గీతను మీరు చదవద్దు అన్నాడు ఒక హేతువాది అధ్యక్షుడు ఒక సభలో. మాస్టర్ గారు తన ప్రసంగాన్ని ప్రారంభిస్తూ భగవద్గీతను పరిశీలించి కృష్ణుడు ఏం చెప్పాడో స్వతంత్రంగా తెలుసుకునే హక్కు మీకుంది. అందుచేత అధ్యక్షుల మాట వినకుండా మీరే నిజం తెలుసుకోండి. కృష్ణుడు యథేచ్ఛసి తథాకురు అన్నాడు అర్జునునితో. అందుచేత కృష్ణుడు స్వాతంత్ర్యాన్ని హరించలేదు. అంటే యథేచ్ఛసి తథాకురు అని భగవద్గీతలో వస్తుందండి. అంటే నీ ఇష్టప్రకారము చెయ్యి అని. నేను చెప్పాల్సిందంతా చెప్పానయ్యా, నీ ఇష్టప్రకారం చెయ్యి అంటాడు కృష్ణుడు.
అందువల్ల ఇక్కడ కృష్ణుడు స్వాతంత్ర్యాన్ని హరించలేదు అని చెప్తున్నారు. పైగా నిర్ణయం తీసుకునే అధికారాన్ని అర్జునుడికే ఇచ్చాడు అనేసరికి సభ్యులు హర్షంతో పెద్దగా కరతాళధ్వనులు చేశారు. 1972వ సంవత్సరంలో ఫ్రాన్స్ పర్యటనలో వారు ఉండగా ఒక క్రైస్తవ మత ప్రచారకుడు భారతదేశాన్ని ఎద్దేవా చేస్తూ, మీ భారతదేశంలో కులాల తేడాలు ఉన్నవిట కదా, ఒక కులం వారు మరొక కులం వారిని వివాహమాడరట కదా అన్నాడట. కొంత వ్యవధి ఇచ్చి మాస్టర్ గారు అడిగారట, మీ నగరంలో గుర్రపు పందాల్లో పాల్గొనే జాతి గుర్రాలను ప్రత్యేకంగా ఎన్నుకొని జతలు ఏర్పరచి గర్భధారణ చేయిస్తారు కదా, కారణమేమిటి అన్నారట మాస్టారు. అంటే అన్నీ మళ్ళీ అడిగారండి, ప్రశ్నించారు. మంచి గుర్రాలను పుట్టించడానికి, గుర్రాల జాతి చెడిపోకుండా చూడటానికి అని ఠక్కున ప్రచారకుడు సమాధానం చెప్పాడు. మీ వాళ్లకు ఈ సత్యం గుర్రాల విషయంలో మాత్రమే తెలుసు. ప్రాచీన భారతీయులకు ఇది మనుషుల విషయంలో కూడా తెలుసు. జాతి చెడిపోకుండా చూసేందుకు ఏర్పడినవే కులాలు, గోత్రాలు. కులములు ఉండవచ్చును కానీ కుల భేదములు ఉండరాదు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ. కులములు ఉండవచ్చును కానీ కుల భేదములు ఉండరాదు. కులమనగా సంస్కారమును అనుసరించి చేయబడిన వర్గీకరణము. ఇది జన్మల వలన ఏర్పడినది కాదు. అంటే పుట్టుకతో వచ్చేటువంటిది కాదండి కులము. ఇది సంస్కారమును అనుసరించి, అంటే భగవద్గీతలో చెప్పారు కదండి, స్వభావము, టాలెంటు, దాన్ని బట్టి మనము ఒక వృత్తినో ఉద్యోగాన్నో ఎంపిక చేసుకుంటామండి. కనుక కులమనగా సంస్కారమును అనుసరించి చేయబడిన వర్గీకరణమయ్యా, ఇది పుట్టుకతో వచ్చేది కాదు అంటున్నారు మాస్టర్. అలా అనటంతో ఆ ప్రచారకుడు తోక ముడిచాడట. ఇక్కడ ఇంకొక విషయం ప్రస్తావన చేయాలి. ఒకసారి మాస్టర్ గారు హైదరాబాదు వెళ్ళినప్పుడు శ్రీ సత్యసాయి బాబా కూడా నగరంలో ఉన్నారట. ఒక శిష్యుడు బెరుకుగా బాబా దర్శనానికి వెళుతున్నానని మాస్టర్ గారితో చెప్పాడట. అప్పుడు వారు అంటే మాస్టారు ఏమన్నారంటే, ఆత్మజ్ఞానం పొంది బ్రహ్మీభూతులైన బాబా వంటి మహనీయులను తప్పక దర్శించాలని, సాయంత్రం 4 గంటలకు వస్తే తను వస్తానని అన్నారట. సాయంత్రం అతను వచ్చినప్పుడు అతని రాకను గమనించనట్టే మాస్టర్ గారు గోష్ఠిలో మునిగి ఉన్నారట. ఆ శిష్యుడు మనస్సులో పరిపరి విధాలుగా అనుకుంటూ ఉంటే వారు సరిగ్గా 4:20 ఆటో తీసుకురాబోయ్ అన్నారట. వీరు శివం లోపలికి ప్రవేశిస్తూ ఉంటే బాబాగారు మేడపై నుంచి దిగివచ్చి ద్వారము వద్ద వీరి రాకకై ఎదురు చూస్తున్నట్టు నిల్చొని ఉన్నారట. మాస్టర్ గారు వారి దగ్గరకు వెళ్ళి నమస్కరించి తమ గ్రంథాలను సమర్పించుకున్నారట. బాబాగారు స్వీకరించి చిరునవ్వుతో మౌనంగా ఆశీర్వదించారట. కొన్ని నిమిషాలు వారిరువురు ఒకరినొకరు తదేకంగా చూచుకున్న తరువాత మాస్టర్ గారు బయలుదేరారట. అంతకంటే విశేషమేమిటంటే కొన్ని రోజుల తర్వాత తమ ప్రసంగంలో బాబాగారు కులాల గురించి వివరిస్తూ జాతి గుర్రాల ఉదాహరణే ఇచ్చారు. సనాతన సారథి పత్రికలోని కొన్ని వ్యాసాల్లో మాస్టర్ గారి గ్రంథాలలోని కొన్ని విషయాలను ఉటంకించారట. నేను విశాఖపట్నంలో పనిచేసే రోజుల్లో అనంతపురం మహిళా కళాశాల ప్రారంభోత్సవ సందర్భంగా ఏర్పాటైన సభలో సోదరునితో నాట్యావధానం ప్రదర్శించటానికి ఆహ్వానం వచ్చింది. అప్పుడు మాస్టర్ గారు నాకు ఆశీస్సులు అందిస్తూ ఇలా అన్నారు: భగవత్తత్వమనే విద్యుత్తు ప్రవహించే శక్తివంతమైన తేజోవంతమైన బలుబు బాబా. బలుబులు వేరుగాని ప్రవహించే విద్యుత్తు అనే అంతర్యామి తత్వం ఒకటే. పాశ్చాత్య దేశాలలో పర్యటించేటప్పుడు ఉపన్యాసానంతరం శ్రోతల ప్రశ్నలకు వారు సమాధానం ఇచ్చేవారు. ఒకసారి ఒక ఆయన భగవంతుడు ప్రపంచాన్ని ఎందుకు సృష్టించాడు అని అడిగాడట. అతని తీరు గమనించి ఆయన నవ్వుతూ మరో ప్రశ్నకు సాగిపోయారట. అతడు మళ్ళీ అదే ప్రశ్న అడిగాడట. ఈసారి శ్రీవారు, సృష్టి చేసినది భగవంతుడు, అడుగుతున్నది నీవు, సమస్య మీ ఇద్దరిది, మీరే తేల్చుకోండి అన్నారట. పట్టువదలని ఆ విక్రమార్కుడు మళ్ళీ అదే పాట పాడబోతే, భగవంతుడు సృష్టి చేసేటప్పుడు వద్దని చెప్పడానికి పాపం నీవు లేవు కదా, అందువల్ల చేసేశాడు అని ఈకే చమత్కరిస్తే శ్రోతలందరూ గొల్లుమని ఆగకుండా నవ్వారట. అంటే మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేశారటండి. చేసిన అతను ఏదో వితండంలాగా చేస్తున్నట్ట. అందువల్ల మాస్టర్ ఏం చెప్పారండి, భగవంతుడు సృష్టి చేసేటప్పుడు వద్దని చెప్పడానికి నువ్వు అక్కడ లేవయ్యా, అందువల్ల చేసేశాడు అన్నారటండి మాస్టారు. కనుక ఈ సన్నివేశంతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో అన్వేషణ అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.